అందరూ ఉగ్గన్ బజ్జీ తిని వెళ్ళండి. అయిపోయిందంటమ్మా. సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Sai Anna, happy birthday to you, happy birthday to you, happy birthday to you, Sai Prasad Reddy.
Sai Prasad Reddy గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
చైర్మన్ అండి. వెనక్కి రండి సార్.
అలాగే కౌన్సిలర్స్ కు, మహిళా నాయకులకు అందరికి కూడా వై సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు
ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆదరించి అభిమానించే నాయకులు. ఈరోజు ఆయన డేట్ ఆఫ్ బర్త్ 1963, ఈరోజు 62 దాటి 63లోకి ఎంటర్ అవుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆదోని నియోజకవర్గంకి గతంలో ఎంత కృషి చేసినాడో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ కృషి చేసే రోజులు వస్తాయని మేము ఎంతో ఆశిస్తున్నాము. ఈరోజు ఆయన ఇక్కడ పట్టణంలో లేకపోయినా కూడా ఎంతో మంది పార్టీ నుంచి ఎన్నుకోబడిన ప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఒక ప్రక్క మైనారిటీ నాయకులు అయితేనేమి అందరూ స్వచ్ఛందంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు వచ్చిన మహిళా నాయకులకు అందరి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భం ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు కూడా మాట్లాడేట జీవితము సార్థకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయనకు భగవంతుడు ఈరోజు మన చుట్టుపక్కల 5 నియోజకవర్గాలు నువ్వు కూడా చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను దయచేసి. ఈ 5 నియోజకవర్గాలకు గాను ఆయన స్థిరస్థాయిగా ఉండే పని, ఆయన జీవితానికి స్థిరస్థాయిగా ఉండే మంచి కార్యక్రమం ఒక మెడికల్ కాలేజే. ఎందుకు చెప్పాల్సి ఉందండి, నిన్నగాక మొన్న ఆదోని నియోజకవర్గంలో ఉండే విద్యార్థులు, విద్యార్థి సంఘాల వాళ్ళు అక్కడ పోయి నిరాహార దీక్షలు చేసినారు కాలేజీ దగ్గర. ఎన్నోసార్లు మనం కూడా ఎమ్మిగనూరుకు కర్నూలు పోతుంటాము. కాలేజ్ వరకు జరిగేటప్పుడు లేబర్ అక్కడ చేసే పనులు కానీ, వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ 1 గంట 2 గంటలు అయితే వాళ్ళు ఫోన్ చేసి అక్కడుండే కుక్కలనన్నా దాన్ని డాగ, ఎందుకంటే విశ్వాసమైన కుక్కలు అవి. కుక్క జాతి అనేది ఫస్ట్ మన మనుషుల కంటే ముందు కుక్కలు చంద్రమండలంలో పోయినవి. ఇది రష్యన్ హిస్టరీ ఇది. ఆ కుక్కలు 1 గంట అప్పుడు 20 కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు చూస్తే నాకు ఎంత బాధ వేస్తుందంటే, అలాంటి మెడికల్ కాలేజీని క్యాన్సల్ చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడరు కానీ వాళ్ళు స్వతహాగా ఏదో దాన్ని ఏమంటారు, సెల్ఫ్ డబ్బాలు అంటారు దాన్ని, సెల్ఫ్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా మాట్లాడే సమయం బాగుంది. ఆయనకు, ఆయన కుటుంబానికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వన్స్ అగైన్ విశేష అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కుటుంబ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. సాయన్న ఫస్ట్ ఎమ్మెల్యేగా నిలుచుకునేటప్పుడు నేనున్నాను అన్న జతకు. అన్న ఆ రోజు ఏమమ్మా నా జతకు వస్తారా, నాకు కౌన్సిలర్ ఇది క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చి నన్ను గెలిచేలాగా చేస్తారా అంటే తప్పకుండా వస్తామనని అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్న వెంటనే ఉన్నాము, అన్నతోనే ఇచ్చేస్తాం. మన అన్న రావాలి, మన అన్న లేకుంటే ఆదోనికి లక్షణమే లేదు. అన్ననే ముఖ్యం. అన్న ఎన్ని రోజులు ఎంత ఇది చేశాడో అందరికీ తెలుసు. మెడికల్ కాలేజ్ అయితే హాస్పిటల్కి పోతే డాక్టర్స్ అందరూ అడుగుతున్నారు, మేడం మీరు మహిళలందరూ కూర్చొని పోయి స్ట్రైక్ చేయండి అక్కడ అని. చేస్తే తప్పకుండా కొంచెం ఏమన్నా చేంజ్ అవ్వచ్చు అని ఆశతో చెప్తున్నారు. నిన్ననే మార్నింగ్ చెప్పారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ. అందుకే మన అన్న ఇలాగా 63వ బర్త్డే సందర్భంగా అన్నకు మా అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, అన్న నేను 63 సంవత్సరాలు అనుకోను, 36 సంవత్సరాల వాళ్ళగా యంగ్గా ఉండి మమ్మల్ని అందరినీ నడిపించాలని కోరుకుంటున్నాను నేను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నాకు.
ఈరోజు మా ప్రియతమైన నాయకుడు, మా ఆరాధ దైవం, ఆదోని శాసనసభ మాజీ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఈరోజు పుట్టినరోజు 62 నుంచి 63లోకి అడుగు పెట్టడం జరిగింది. మా సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, వాళ్ళ అన్న కుటుంబానికి, ప్రతి ఈ ఆదోని ప్రజలు ఆ భగవంతుని ఆశీస్సులు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈరోజు ఆయన నమ్ముకునే కార్యకర్తగా, ఆయన నమ్ముకునే ఒక వీర అభిమానిగా ఈరోజు చాలా మంది అన్న బర్త్డేకి వచ్చి కేక్ కట్ చేసి కౌన్సిలర్లు కానీ, లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ అందరూ వచ్చి ఈరోజు అన్న బర్త్డే కేక్ కట్ చేసి సంతోషంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఆదోని ప్రజలు అందరి తరపున మనస్ఫూర్తిగా మాజీ శాసనసభ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులు, ఆదోని ప్రజల ఆశీస్సులు అన్నకి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమంతా అన్ని కోరుకుంటాము. అదేవిధంగా ఈ అన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న పుట్టినరోజు సందర్భంగా ఈ ఆదోని ప్రజలకు ఒకటి తెలియజేయడం ఏమనగా అంటే, ఈ రోజు నుంచి అన్న కూడా అన్న ఆశయాలు మంచి పరిపాలన మళ్ళీ ప్రజల్లోకి తీసుకుపోయి మంచిగా అందించాలని మా యొక్క కోరిక. కాబట్టి దీన్ని కూడా అందరూ ప్రజలు సహకరించాలని ఈ మీడియా ద్వారా కోరుతున్నాను. ఇట్లు నరసింహ, మున్సిపల్ వైస్ చైర్మన్.